పరమేశ్వర.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం Janasena party incharge Polisetty Chandrasekhar. గతంలో మన రామచంద్రపురం నియోజకవర్గంలోని రామచంద్రపురం మండలంలో జగన్నాయకులపాలెంలో ఎర్రంశెట్టి దుర్గా పరమేశ్వరరావు అనే అతనికి యాక్సిడెంట్ జరగడం, అందులో యాక్సిడెంట్లో అతనికి ట్రీట్మెంట్ నిమిత్తం గతంలో అతను చేసుకున్న క్రియాశీల సభ్యత్వం కారణంగా మన జనసేన పార్టీ నుంచి అతనికి ఈరోజు చెక్ అందజేయడం జరుగుతుంది. దానికి 36,600 రూపాయలు అతనికి రావడం జరిగింది. అతను కొన్ని కారణాల వల్ల అతను శ్రీశైలంలో ఉండడం వల్ల వాళ్ళ అమ్మగారికి ఈ చెక్ ఇవ్వడం జరుగుతుంది. తీసుకోండి అమ్మా. మీరు చూశారు, ఇప్పుడు జరుగుతున్న సభ్యత్వాలు కూడా చూస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకు కానీ కార్యకర్తలకు కానీ ఒక భరోసాగా, ఒక అండగా ఉండాలన్న ఆలోచనతో ఈ క్రియాశీల సభ్యత్వంలో ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే 5 లక్షల యాక్సిడెంట్లో మరణం సంభవిస్తే, అనుకోని సందర్భాల్లో మరణం సంభవిస్తే, అలాగా సంభవించిన కుటుంబాలు వాళ్ళకి ఆసరాగా ఉండటం కోసం అని చెప్పేసి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు ఏదైనా ట్రీట్మెంట్ అవసరం వస్తే 1,00,000 రూపాయల వరకు అందులో ట్రీట్మెంట్ సంబంధించిన ఖర్చులో సగభాగం అంటే 50,000 రూపాయలు, అదే అంతకంటే తక్కువైతే ఎంత అయితే అంత అందులో సగభాగం ఇవ్వడం జరుగుతుంది. ఇది మన జనసేన పార్టీ కార్యకర్తలకి అదేవిధంగా క్రియాశీల సభ్యులందరికీ కూడా ఒక భరోసా అయిన కార్యక్రమం. ఇలాంటి మంచి కార్యక్రమం తలపెట్టిన మన జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ కూడా కుటుంబం అంతా క్షేమంగా ఉండాలని చెప్పేసి ప్రతి జన సైనికుడు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు క్రియాశీల సభ్యత్వాలు కూడా జరుగుతున్నాయి. ఇది జూలై 28వ తారీఖు వరకు కూడా క్రియాశీల సభ్యత్వాలు జరుగుతాయి. ఎవరన్నా చేయించుకోవాల్సిన వాళ్ళు ఉంటే త్వరగా ఈ 28వ తారీఖు లోపల, జూలై 28వ తారీఖు లోపల క్రియాశీల సభ్యత్వాలు చేయించుకోవాలని, దానికి సంబంధించిన ఏమన్నా ఉంటే డీటెయిల్స్ అన్నీ కూడా దానికి సంబంధించిన వారంటీల ద్వారా తెలుసుకుని ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నామండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.